హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ కటింగ్ అండ్ stitching ఉంటుందండి. అలాగే నెక్ కూడా అంచు ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఫ్రంట్ నెక్కి, రౌండ్ నెక్కి శారీలో వచ్చిన బార్డర్తో డిజైన్ ఎలా కుట్టాలో కూడా చూపిస్తున్నాను, మిస్ కాకండి. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి అంటే బ్యాక్తో సమానంగా ఫ్రంట్ పార్ట్ కూడా ఉంటుంది. అది ఎలాగా అనేది చూడండి. ఇది వచ్చేసి తొమ్మిదిన్నర వస్తుంది చూడండి. మనం కూడా ఇలాగే ఇంతే వచ్చేటట్టు తీసుకోవాలన్నమాట. అలా రావాలి అంటే కటింగ్లో ఎక్కడ యాడ్ చేసుకోవాలో కూడా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, బ్యాక్ పార్ట్ కన్నా హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ వచ్చేసి చూడండి, బ్యాక్ పార్ట్ కన్నా ఒక ముప్పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసేసుకోండి ఒక లైను. బ్యాక్ పార్ట్ని పెట్టేసి, ఇది బ్లౌజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచీల బ్లౌజే, ముప్పై ఐదు ఇంచీలు. కానీ ఈ బ్లౌజ్కి ఫ్రంట్ బ్యాక్ సమానంగా ఉంటుందన్నమాట. అంటే మనము రెగ్యులర్గా కుట్టే బ్లౌజెస్ బ్యాక్ ఎక్కువ ఫ్రంట్ కొంచెం తక్కువగా ఉంటుంది కదా, ఉక్సులు పట్టి దగ్గర గ్యాప్ ఉంటుంది కదా. ఈ బ్లౌజ్కి అలా ఉండదనమాట, గ్యాప్ అస్సలు ఉండదు. అందుకని అలాగే stitching చేయమన్నారు కాబట్టి అలాగే చేద్దాము. ఇప్పుడు ఇక్కడ ఖర్చు ఇది రెండించీలు మామూలుగా మనము సైడ్ stitching, ఇది నార్మల్గానే ఐదున్నర ఇంచీలకి ఆర్మోల్ రౌండ్ డౌన్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అవన్నీ ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. షేప్ బె చూడండి, ఫ్రంట్ చెస్ట్ పొడవు ఎంత ఉండాలో ఇప్పుడు మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మీకు ఒకవేళ సీదా మీద అర్థం కాకుంటే ఇలా బ్లౌజ్ తిరగేసి చూపిస్తున్నాను చూడండి. ఖర్చుతో సహా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఎంత ఉందో ఒకసారి చూసుకోండి ఐడియా కోసము. ఇది పదమూడున్నర ఉంది, ఇంత అవసరం లేదు. కానీ వాళ్ళు ఇది ఎలా ఉంటే అలాగే కుట్టమన్నారు కాబట్టి ఇంకా చేసేదేం లేదు. కరెక్ట్గా అది ఎంత ఉంటే అంత పెట్టేసి కుట్టేయాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ లైన్ దగ్గరకు మాత్రమే రావాలి, ఈ లైన్ బయటకి రాకూడదు అనమాట. లెఫ్ట్ సైడ్ ఉండే అంటే ఉక్స్ పట్టి సైడ్ ఉండే నెక్ తీసుకుని ఇలా క్లాత్ మీద పరిచి ఈ లైన్ బయటకు రాకుండా ఇక్కడ ఇలా రాకుండా లైన్కి సమానంగా ఉంచేసి మార్క్ చేసుకోండి. పైన గీత దగ్గర నుంచి ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసిన తర్వాత ఈ వెడల్పు కూడా మార్క్ చేసుకోండి. వన్ ఇంచి ఎక్స్ట్రా అనమాట, ఖర్చు కన్నా ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇది అయిపోయింది. చెస్ట్ పొడవు వచ్చేసి అది మార్కింగ్ అయిపోయింది. సైడ్ పొడవు చూడండి, అది కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేటట్టు మార్క్ చేసుకోండి. కరెక్ట్గానే ఉంది, ఇది కరెక్ట్గా ఉంది. మధ్యలో టక్ పెట్టారు వీళ్ళు, అవసరం లేదు ఇది ఈ టక్.
ఇక్కడ మార్క్ చేస్తున్నాను క్రాస్ పట్టీకి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత అంటే వాళ్ళ బ్లౌజ్కి క్రాస్ పట్టి అక్కడ ఉంది, అందుకే అక్కడ మార్క్ చేశాను. ఇటు సైడ్ ఎంత ఉందో చూద్దాము. ఇక్కడ వెడల్పు ఎంత ఉందో అంతే మార్క్ చేశాను. చూడండి కరెక్ట్గా అంటే షోల్డర్కి మధ్య భాగం వస్తుందన్నమాట. షోల్డర్ వెడల్పులో చూడండి మూడున్నర ఉంది కదా ఈ గీతకి, ఇటు సైడ్ ఒక ఇంచు అటు సైడ్ ఒక ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇది ఎలా మార్కింగ్ చేసుకోవాలో మీకు లెక్క ప్రకారం చెప్తాను చూడండి. ఈ వెడల్పు ఎలా తీసుకోవాలనేది, ఈ టక్ ఎక్కడ ఉంటే బాగుంటుందో చెప్తాను. షోల్డర్ వెడల్పు చూడండి, షోల్డర్ వెడల్పు మూడు ఇంచులు ఉంది కదా, మూడులో సగము ఒకటిన్నర ఇంచు మార్క్ చేసుకోండి. ఒకటిన్నర ఇంచు దగ్గర నుంచి ఈ గీతకి మార్క్ చూ ఈ గీత కాదు ఈ లైన్ అది ఎంత ఉందో అంతే మార్క్ చేసుకోండి. ఇప్పుడు చూడండి మూడు ముప్పావు వస్తుంది కదా, మూడు ముప్పావు వచ్చింది. ఇక్కడ కూడా మూడు ముప్పావు తీసుకున్నా, మూడున్నర లేదా మూడు ముప్పావు తీసుకుంటే కరెక్ట్ షోల్డర్కి మధ్య భాగంలో వస్తుందన్నమాట. అలా ఉంటే ఫ్రంట్ డాట్ కరెక్ట్గా నిలుస్తుంది, సైడ్కి అటు ఇటు జరగకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్రంట్ టక్స్ చాలా నీట్గా కుదురుతాయి అన్నమాట. ఇదండి ఫ్రంట్ టక్స్ ఎక్కడ పెట్టుకోవాలనేది మీకు అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ క్రాస్ బెల్ట్ ఇలాగే ఉండాలని ఏం లేదు, ఇలా పైకి తీసుకున్నాం అనుకోండి ఫ్రంట్ అంటే ముడతలు రాకుండా నీట్గా కుదురుతుంది. ఇలా పైకి తీసుకోవడం వల్ల క్రాస్ పట్టి కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. మీకు ఈ మెథడ్ ఖచ్చితంగా చూపిస్తాను ఈ వీడియోలోని ఎలా తీసుకోవాలనేది. ఇక్కడ మూడు ఇంచులు ఉంది కదా, ఇటు సైడ్ మూడు ఇంచులే ఉంది, ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచు ఉంది. దీనికి ఎంత ఇంత ఎక్స్ట్రా తీసుకోవాలో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఫ్రంట్ మార్కింగ్ అంతా అయిపోయింది, కట్ చేద్దాం. దీన్ని కట్ చేసే ముందు ఒకసారి ఆర్మోల్ రౌండ్ అంతా చెక్ చేసుకోండి. అంటే బ్యాక్ పార్ట్ అయితే ఆర్మోల్ రౌండ్ చెక్ చేసి కట్ చేసి ఉంటాము, ఇదైతే అవసరం లేదు ఇంకా. ఇప్పుడు షేప్ తీయాలి. షేప్ వచ్చేసి ముప్పావు ఇంచు షేప్ తీయాలి ఇలాగా, లేదా అటు సైడ్ నుంచి ముప్పావు ఇంచు వదిలేసి మార్క్ చేసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఫ్రంట్ షేప్ తీసుకుంటే చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. చంక దగ్గర ముడతలు వచ్చేదానికి కారణం ఇదే. ఎక్కువ షేప్ తీయకుంటే కనుక అంటే బబుల్స్ బబుల్స్ వచ్చినట్టు బాగా ఉండదు అనమాట హ్యాండ్ దగ్గర. ఇక్కడ ఖర్చు అయితే పెట్టేసుకోవాలి, టక్స్ ఎక్కడెక్కడ పెడతామో అక్కడ, కానీ మెయిన్ డాట్ దగ్గర మాత్రం పెట్టుకోవాలి. ఇలా ఖర్చు పెట్టడం వల్ల ఎక్కడ మనం డాట్స్ పెట్టుకోవాలో అర్థమవుతుంది అనమాట.
ఇదండి ఫ్రంట్ పార్ట్ కటింగ్. అలాగే క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మెయిన్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లాత్ పెట్టేసి కట్ చేసుకుందాము. ఇది పఫ్ డిజైన్ అండి. హ్యాండ్స్కి పఫ్ డిజైన్ అంటే బాహుబలి హ్యాండ్స్ అంటారు కదా, దానికోసము ఈ క్లాత్ అంతా ఉందనమాట. అంటే డెబ్బై సెంటీమీటర్లే ఉంది లైన్ మెయిన్ క్లాత్ అయితే. కాకపోతే ఇంకా వాళ్ళు పఫ్ డిజైన్ అడిగారనమాట. అందుకని అదే అదే డిజైన్ కోసం ఈ క్లాత్ అంతా ఉంటుందన్నమాట. ఈ బార్డరు చేతికి వస్తుంది. ఇప్పుడు క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టి కోసము ఎంత క్లాత్ సరిపోతుందో చూసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ రెండించులు ఉంది కదా, రెండించులు డాట్ కోసం వదిలేసేయాలి. అది వదిలేసి మనం చూసుకోవాలి. ఇప్పుడు పదకొండున్నర ఉంది కదా, రెండించులు తీసేస్తే తొమ్మిదిన్నర అయితే సరిపోతుంది. ఇలా చూసుకోండి. ఒకవేళ మీకు రాకపోతే ఇలాగ చూడండి, తొమ్మిదిన్నర ఇంచులు వస్తుంది. ఈ తొమ్మిదిన్నర ఇంచులే మనం మార్కింగ్ చేసుకోవచ్చు. లేదా కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే కనుక ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. కరెక్ట్గా అంటే ఒక్కోసారి మీకు కుదరకపోవచ్చు కుట్టేటప్పుడు, అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. నేనైతే కరెక్ట్గానే మార్క్ చేస్తున్నాను తొమ్మిదిన్నరకి. ఇప్పుడు నాలుగు ఇంచులు లేదా నాలుగు పాయింట్ రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి రెండు వైపులా కూడా. ఇప్పుడు ఏదైనా ఒకవైపు మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోండి. మూడు ఇంచుల దగ్గర రెండున్నర లేదా మూడు ఇంచుల దగ్గర ఇలా డౌన్ తీసుకోండి. ఇటు సైడు ఎక్కువ వెడల్పు ఉంటుంది చూడండి, ఇలాగా ఇలా మార్క్ చేసుకొని క్రాస్ పట్టి మా కట్ చేసుకోండి. ఇవి రెండు పీసులు అయితే వచ్చేస్తాయి. ఇంకా నాలుగు పీసులు రావాలండి. అంటే నాలుగు అంటే మెయిన్ డా మెయిన్ క్లాత్ ఒక రెండు, ఇంకొక రెండు లైనింగ్ తీసుకుంటాను. మొత్తం ఆరు ఉండాలన్నమాట. మూడు ఒక్కొక్క వైపు మూడు పీసులు అయితే జాయింట్ చేసుకోవాలి. అలాగైతేనే స్టిప్గా ఉంటుంది క్రాస్ బెల్ట్. ఇప్పుడు ఇవి లైనింగ్ క్లాతే నాలుగు వచ్చేసాయి అన్నమాట. నీట్గా ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోండి. ఇక్కడ మాత్రము ఖచ్చితంగా అంటే ఉక్స్ పట్టి సైడ్ ఖచ్చితంగా ఖర్చు పెట్టుకోవాలి, లేదంటే కనుక కన్ఫ్యూజ్ అయ్యి ఈ షేప్ మారిపోతుంది. జాగ్రత్తగా చూసి గుర్తుంచుకొని కట్ చేసుకోండి అట్లా. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఎక్కడైతే సరిపోతుందో, అంటే ఏ క్లాత్ అయితే సరిపోతుందో, ఎక్కువ క్లాత్స్ అయితే వేస్ట్ అవ్వకూడదు అనమాట. ఎందుకంటే బాహుబలి హ్యాండ్స్కి క్లాత్ సరిపడా లేదు, అయినా సరే అవే కుట్టాలి కాబట్టి ఇక్కడ కరెక్ట్గానే సరిపోతుంది. షేప్ పట్టి ఇక్కడ సరిపోతుంది కాబట్టి కట్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు ఈజీగా front part cutting and stitching చేసేయచ్చండి. ఇది వచ్చేసి ముప్పై నాలుగు లేదా ముప్పై ఐదు ఇంచుల చెస్ట్ లూజ్ బ్లౌజ్ అండి ఇది. ఎందుకంటే నేను చెప్తున్నది ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ పూర్తి డిఫరెంట్గా కట్ చేశాను కదా, ఎప్పుడు లాగా కాకుండా ఇప్పుడు డిఫరెంట్గా కటింగ్ చేసాం కాబట్టి ఖచ్చితంగా మీరు చూడాల్సిన వీడియో ఇది.
క్రాస్ పట్టి కుట్టేటప్పుడు చూడండి ఎదురెదురు పెట్టుకోవాలన్నమాట. ఈ ఖర్చు ఉండేవి అన్నీ ఒకవైపే వచ్చేటట్టు చూడండి, మూడు కూడా ఖర్చు ఉండేవి ఒకవైపు ఉండేటట్టు చూసుకోండి. ఇది వచ్చేసి అటు సైడ్ ఖర్చు ఉంది కదా, అటు సైడ్ ఉంటే ఇది ఇటు సైడ్ పెట్టుకోవాలి. ఇలాగా కనిపిస్తుంది అనుకుంటా వీడియోలో. ఇటు సైడ్ ఉండేటట్టు అంటే ఎదురు ఎదురెదురు ఉండాలన్నమాట, ఆపోజిట్ ఉండాలి. ఇప్పుడు వీటిని కుట్టిన తర్వాత మామూలుగా క్రాస్ పట్టి ఒక్కొక్కరు ఒక విధంగా కుడతారనమాట. నేను ఇప్పుడు దీన్ని ఇలా కుట్టేసి ఫోల్డింగ్ చేసి మళ్ళీ కుట్టానండి, ఇంతే వదిలేస్తాను ఇలాగే. ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసేటప్పుడు డైరెక్ట్గా జాయింట్ చేసేస్తాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేద్దాం. ఎక్స్ట్రా క్లాత్ ఇది మెయిన్ క్లాతే ఎక్స్ట్రా ఉంది, అందుకని దీన్ని నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఎక్స్ట్రాస్ ఏమీ ఉండకూడదండి. అలా ఉన్నాయి అంటే కనుక మనము బ్లౌజ్ పీ బ్లౌజ్ మీద జాయింట్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు అలాగే కుట్టేసామనుకోండి ఇజ్జుకుపోయే అవకాశం ఉంటుంది, అంటే జారిపోతుంది అనమాట. ఎక్కువ ఉండేది మాత్రమే బ్లౌజ్కి తగులుకొని తక్కువ ఉండేది జారిపోయి తొందరగా బ్లౌజ్ చినిగిపోయేదానికి ఉంటుంది. అందుకని ఈ క్రాసెస్ అనేవి అస్సలు ఉంచకండి, నీట్గా కట్ చేసుకోండి. క్రాస్ పట్టి రెడీ అయింది కదా, ఇక వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు main main cloth lining cloth joint చేసుకుందాం. ఇవి జాయింట్ చేయడం అయితే వచ్చు కదా, ఇప్పుడు జాయింట్ చేయడం అయితే చూపించట్లేదు, టక్స్ వరకు చూపిస్తాను. లైనింగ్ క్లాత్ జాయింట్ చేసి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు చూడండి, బ్యా ఫ్రంట్ డాట్ కోసము ఒక వన్ ఇంచ్ వెడల్పు, రెండున్నర ఇంచుల పొడవు మార్క్ చేసుకోండి. ఇలాగా ఇలా చేసుకుంటే కనుక ఫ్రంట్ డాట్స్ కరెక్ట్గా వచ్చేస్తాయి. ఒకటిన్నర ఒక ఇంచు వెడల్పుతో రెండున్నర ఇంచుల పొడవుతో మార్క్ చేసుకుని ఇలా కుట్టేసుకుంటే దారం కూడా ఇలా పొడవుగా వదిలేయండి. ఇలా అంటే క్లాత్ కానుకొని కట్ చేశారంటే త్వరగా కుట్లు ఊడిపోతాయి. అలా రాకుండా దారం పొడవున ఇలా వదిలేసారంటే బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ రెండు ఇంచులు గ్యాప్ వదలండి. ఈ రెండు ఇంచులు ఖచ్చితంగా వదిలేయాలి. ఇలా అంటే రెండు ఇంచులు ఎందుకు వదలాలి అంటే ఫ్రంట్ కప్స్ ఎక్కువ వెడల్పు కావాలనుకుంటే రెండున్నర కూడా వదలొచ్చండి. ఇది నార్మల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు ఇంచులే వదలాలి. ఇంకా చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఒకటిన్నర ఇంచు వదిలినా చాలు. ఇక్కడ చూడండి, కరెక్ట్గా సమానంగా అయితే వద్దు, కొంచెం ఎక్కువ తక్కువ ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా రెండించులు వదిలేసి మార్క్ చేసుకోండి. ఇంతే సింపుల్గా ఫ్రంట్ టక్ పెట్టేయడం అయిపోతుంది. చాలా ఈజీగా కుట్టగలుగుతారనమాట ఈ వీడియో చూసారంటే. చూడండి, ఈ మాత్రము స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఇంకొక వైపు కూడా అలాగే స్టిచ్చింగ్ చేసేస్తాను. సేమ్ దీనిలాగే ప్రాసెస్ అనమాట, ఆపోజిట్ ఉంటుంది అంతే.
చూడండి, రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. క్రాస్ బెల్ట్ వచ్చేసి రెండు చూడండి, రెండు పీసులు ఒకవైపు ఉండేటట్టు వదిలేయండి. ఈ రెండు పీసులు ఒక పీస్ని ఒకవైపు వదిలేసి ఇప్పుడు కుడివైపు బ్లౌజ్ మీద కుడివైపు ఫ్రంట్ పార్ట్ మీద ఇలా పెట్టేసి పైన క్రాస్ బెల్ట్ని మీదుగా పెట్టేసి ఇలా ఫ్రంట్ డాట్ని ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. లేదంటే కనుక అది టచ్ అయ్యి బ్లౌజు క్రాస్ బెల్ట్ అంతా లాగినట్టు ఉంటుంది అనమాట. అందుకని అలా ఫోల్డింగ్ చేసి కుట్టేసేయాలి. ఇప్పుడు ఫోల్డింగ్ అంతా చేసింది నీట్ నీట్గా ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత కుట్టేసేయండి మళ్ళీ. ఇది ఇన్విజిబుల్ క్రాస్ బెల్ట్ అనమాట. ఇలా కుడితే మనం ఓవర్లాక్ చేసే అవసరం లేదు, నీట్గా ఉంటుంది బ్లౌజ్. చూసారు కదా, ఇలాగా ఫ్రంట్ డాట్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ మాత్రమే ఇంకొక బ్లౌజ్కి కూడా చూపిస్తాను చూడండి. ఇంకొక ఇంకొక పార్ట్కి చూపిస్తున్నాను, లెఫ్ట్ సైడ్ ఇది. ఇది రెండు వై ఈ రెండు పీసులు ఒకవైపు, ఒక పీస్ ఒకవైపు. ఇప్పుడు ఆపోజిట్ అనమాట. మెయిన్ క్లాత్ ఫ్రంట్ పార్ట్ పైన వస్తుంది, క్రాస్ బెల్ట్ అడుగున వస్తుంది అనమాట. సేమ్ లా దానిలాగానే కుట్టేసేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసి జాయింట్ చేసేసేయండి. ఇక్కడ కొద్దిగా రఫ్ చేసి జాయింట్ చేసుకోండి. అయిపోయింది. ఇలా ఈజీగా తిరగేస్తే సరిపోతుంది. ఇప్పటికే సగం వరకు ఫ్రంట్ పార్ట్ కుట్టడం అయిపోయింది కదండి. ఇక ఉక్సులు పట్టి కుట్టుకోవాలి. ఉక్సులు పట్టి కుట్టే ముందు చూడండి, మనం నెక్ పీస్ దగ్గర కట్ చేసాం కదా, ఆ క్లాత్ని యూజ్ చేసుకుందాము. బ్యాక్ నెక్ కట్ చేసిన ప్లేస్లో ఈ క్లాత్ ఉంటుంది కదా, ఇదే అనమాట లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు. ఇప్పుడు ఇది వచ్చేసి ఉక్సులు కాజాలు పట్టి కుడివైపున లోపల వైపు కుట్టేసి బయటకు తిరగేసి ఫోల్డింగ్ చేసి మనం మిషన్తో కావాలంటే మిషన్తో కుట్టొచ్చు కాజాలు, లేదా చేత్తో కుట్టొచ్చు అనమాట. ఫోల్డింగ్ చేసి కుట్టేయడం. ఇంకా చేత్తో కుట్టాలి. ఇది క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఉక్సులు వేసేసుకుంటే కనుక క్లాత్ చిరిగిపోతుంది, అందుకని చేత్తో కుడుతున్నాను. చేత్తో కుట్టడానికని నేను ఇలాగా రెండు కుట్లు అయితే వేసేసాను కాజాల పట్టి కోసం. ఇప్పుడు ఉక్సులు పట్టి కుట్టుకోవాలి. ఉక్సులు పట్టికి కూడా సేమ్ రెండు పీసులు ఇలా పెట్టేసి పైన వైపు కుట్టి లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి.
పైన ఒక కుట్టు కుట్టేసేయండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని రెండు రెండు సార్లు ఫోల్డింగ్ చేయాలి. ఇంత వెడల్పు అవసరం లేదు కాబట్టి కొద్దిగా కట్ చేశాను. రెండు సార్లు ఫోల్డింగ్ చేసి ఇలాగా బ్లౌజ్ మీదకి తెచ్చుకోవాలన్నమాట. ఈ ఫోల్డింగ్ అయిపోయింది. ఈ హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయంటే ఇప్పుడే చెక్ చేసి రెండు కలిపి ఇలా చూసుకోండి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కనుక ఇప్పుడే చూసి కట్ చేసుకోండి. అంటే ఈ కొద్ది కొద్దిగా వస్తే రావచ్చు అంతే. చూడండి, ఇంత ఒక్క పాయింట్ అంతా కూడా రాలేదనమాట. అదైనా సరే ఉండకూడదు. మనం బ్లౌజ్ ఫినిషింగ్ బాగుండాలి అంటే అన్నీ చెక్ చేసుకోవాలి. ఇదండి ఫ్రంట్ పార్ట్. కొలిచి కూడా చూపిస్తాను చూడండి, కరెక్ట్గా వచ్చింది. కరెక్ట్గానే అంటే ఆది బ్లౌజ్కి కరెక్ట్గా సైజ్ సరిపోయిందనమాట ఫ్రంట్ పార్ట్. చూసారు కదా, ఇలాగా చూడండి, ఇలా మ్యాచ్ అయ్య మ్యాచ్ అయ్యింది. పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్ ఎలా ఉంటే అలాగే వచ్చిందనమాట. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ రౌండ్ నెక్కి బార్డర్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈజీగానే ఉంటుందన్నమాట, మనం హెమ్మింగ్ చేసే పని ఉండదు. అలాగే వాళ్లకు డిజైన్ ఉన్నట్టు ఉంటుంది అనమాట. అందుకని డిజైన్ దాన్ని మనం బార్డర్ని చిన్న బార్డరే అయినా సరే దాన్ని అయినా ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇది మధ్యలోకి కట్ చేసుకోవాలి. మధ్యలోకి ఇలా కట్ చేసిన తర్వాత ఒక పీస్ తీసుకోండి. ఒక పీస్ తీసుకుని చిన్నగా ఫోల్డ్ చేసి ఒకసారి లైన్ ఇలా కుట్టేసేయండి. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ ఒకసారి ఇలా ఫోల్డ్ చేసి చూసుకోండి. ఇక్కడ ప్రిల్స్ అయితే రావాలన్నమాట. మూడు లేదా నాలుగు ప్రిల్స్ అయితే పెట్టాలి. అలా పెట్టి కుట్టచ్చు, లేదంటే ఇలాగ చూడండి, ఇలా కుట్టి మనము జాయింట్ చేసామంటే చాలా నీట్గా రౌండ్ తిరుగుతుంది అనమాట, బాగుంటుంది కూడా. నేను అందుకని ఇలాగే కుడుతున్నాను. రౌండ్ తిరిగేదాకా స్టిచ్చింగ్ చేసుకోండి. మూడు లేదా నాలుగు ప్రిల్స్ అయితే పెట్టేసుకోవచ్చు. చూడండి, రౌండ్ తిరిగింది కదా. ఇప్పుడు దీని మీద జాయింట్ చేసుకోవచ్చు. లోపల వైపు నుంచి జాయింట్ చేసుకోండి. లోపల వైపు నుంచి జాయింట్ చేసి బయటకు తిరిగేసి కుట్టుకోవాలన్నమాట. ఫస్ట్లో స్టార్టింగ్లో కొద్దిగా ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. అక్కడక్కడ కొద్దిగా ఖర్చు పెడితే రౌండ్ నీట్గా తిరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసి చివరన కుట్టుకో కుట్టేయండి, అణిగిపోతుంది అనమాట. లేదంటే కొంచెం ఇది బరుసుగా ఉంది క్లాత్, అందుకని జరీ కొంచెం హార్డ్గా ఉంది కాబట్టి సరిగ్గా అణగదు. అందుకని చివరన ఒక కుట్టు కుట్టడం వల్ల నీట్గా వచ్చింది చూడండి. మ్యాచింగ్ థ్రెడ్డే కాబట్టి మనకు కనబడదు.
ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా stitching అయితే చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి, ఏదైనా సరే చూడి చూసి ఒకవేళ మీకు నచ్చింది అనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్స్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయి. Blouse stitching కనుక నచ్చుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు. ఇదండి front part cutting and stitching. తప్పకుండా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూడండి, షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా మ్యాచ్ అయింది. అంటే ఈ ఖర్చులు రెండు కలిసిపోయాయి అనమాట. సైడ్ కూడా ఎక్కువ తక్కువ ఏం లేకుండా నీట్గా కుదిరింది. అలాగా మీరు stitching చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేయండి, వస్తుంది. అంటే ప్రాక్టీస్ ద్వారా నీట్గా వస్తుంది అనమాట. ఫస్ట్లోనే ట్రై చేసి రాదు అనకండి, ట్రై చేయండి.